అరకు జిల్లా అరకులోయ ప్రయాణికుల సౌకర్యార్థం అరకు నుండి బెంగళూరు ఈ నెల పదమూడు, పదిహేడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో స్పెషల్ ట్రైన్ వేయడం జరిగింది అని అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో అరకులోయ పోలీసులు, ఆర్పీఎఫ్ సిబ్బంది ట్రైన్లోని అన్ని బోగీలను తనిఖీ చేశారు. అరకులోయ సర్కిల్ ఇన్స్పెక్టర్ హిమగిరి మాట్లాడుతూ అనుమానాస్పదంగా ఏ ఒక్క వస్తువు కనిపించినా, అలాగే వ్యక్తులు కనబడిన అనుమానాస్పదంగా railway toll free number one three nine double one two లేదా వన్ డబల్ జీరోకు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలి అని విజ్ఞప్తి చేశారు. నిత్యం రైల్వే స్టేషన్ కాకుండా రద్దీ ప్రదేశాలు, బస్టాండ్, పర్యటన ప్రదేశాలు తనిఖీ చేయడం జరుగుతుంది అని తెలిపారు.
పదమూడు, పదిహేడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అరకు నుంచి ఆ, యలహంక బెంగళూరుకి స్పెషల్ ట్రైన్లు వేయడం జరిగింది. అరకు ఆ, పోలీస్ తాలూకా ముఖ్య విజ్ఞప్తి. ఈరోజు ఈ ట్రైన్ అందరు అన్ని బోగీలు కూడా ఆర్పిఎఫ్, లోకల్ పోలీస్ మరియు జిఆర్పిఎఫ్ అందరం కూడా చెక్ చేయడం జరిగింది. డివోటర్స్ అందరూ కూడా బ్రీఫ్ చేయడం జరిగింది. ఎటువంటి రీసెంట్గా కొన్ని యాక్షన్ జరిగాయి, దాని ఉద్దేశించి హై అలర్ట్ కూడా దేశం మొత్తం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా అరకులో కూడా ఈ స్పెషల్ ట్రైన్ వేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా బ్రీఫ్ చేయడం జరిగింది. ఏదైనా అనుమానాస్పదంగా ఏదైనా కనబడిన వ్యక్తులు కనబడినా, అదేవిధంగా వ్యక్తులు కా వస్తువులు కనబడినా ఆ, రైల్వే ఆ, toll free number one three nine కానీ లేదా వన్ వన్ టూ కానీ హండ్రెడ్ కానీ డైల్ చేసి మా యొక్క పోలీస్ తాలూకా సహాయ సహకారాలు తీసుకోవాలని బ్రీఫ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఇంపార్టెంట్ అరకులో కూడా రైల్వే స్టేషన్ కాకుండా బస్ స్టాండ్లో, టూరిస్ట్ ప్లేసెస్లో కూడా మనం హై హై అలర్ట్ అండ్ ఈ వెహికల్ చెకింగ్లు, బీడీ టీమ్ చెకింగ్లు కూడా చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ ఈ మీడియా ద్వారా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, ఆ, ఈ ఏదైనా అనుమానంగా కానీ లేకపోతే ఆ, వ్యక్తులు కానీ వస్తువులు కానీ ఉన్నట్లయితే ఇమీడియట్గా దాన్ని ఆ వస్తువులను టచ్ చేయకుండా పోలీస్ వారికి ఇన్ఫామ్ చేసినట్లయితే ఇమీడియట్గా అక్కడ రష్ అయ్యి అది నిర్మూలించడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ, తొందరపాటు చర్యలు తీసుకోకూడదు. పోలీసు వారికి విజ్ఞప్తి చేసినట్లయితే చేస్తే. అదేవిధంగా గాంజాయి విషయంలో కూడా ఈ ట్రైన్లు డైరెక్ట్ బెంగళూరుకి వెళ్తుంది కాబట్టి ఆ విషయంలో కూడా ఆ చ- ఆ పోలీసు వారు ఈ తనిఖీలు గట్రా చేయడం జరిగింది. ఆ, రెగ్యులర్గా చేస్తాము ట్రైన్లకి, కిరండోల్ ఎక్స్ప్రెస్కి. అదేవిధంగా ఈ స్పెషల్ ట్రైన్లు కూడా ఈ రోజు నుంచి చేయడం జరుగుతుంది. అదేవిధంగా తిరోగమనంలో కూడా మనకి పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై ఐదులో కూడా అటు నుంచి కూడా వస్తున్నాయి. సో అనుమానంగా కూడా కొంతమంది వ్యక్తులు వస్తుంటారు. వాళ్ళ వాళ్ళపైన కూడా మనం నిఘా ఉంచడం జరిగింది పోలీస్ తరపు నుంచి. ఈ మీడియా ద్వారా ప్రజలందరికీ అప్రమత్తంగా ఉండాలి, ఆ, మా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ కోరుకుంటున్నాము.